సినిమాలు ఉన్నాయి ఆయన చేతిలో, అవి నడువుపోతున్నాయి.
హ్మ్. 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 హుహు.
అవి రేపు పొద్దున్న చూడాలంటే ఇక్కడ ప- పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని ఆయన ఊరడించాలి.
హుహు. హ్మ్. హ్మ్.
అందుకోసం పవన్ కళ్యాణ్కి మొన్న ఒక ఐదు కోట్లు ఇవ్వడం అంతవరకు నడిచింది.
అదే. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ కూడా ఆశీర్వచనం తీసుకోవడం, తద్వారా మెగా ఫ్యాన్స్ అంతా ఒకటే.
అవును.
మొన్నటిదాకా ఎట్టేయండి చిరంజీవి అన్న దగ్గర నుంచి మెగా ఫ్యాన్స్ అంతా ఒకటే.
అది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సరిగ్గా చెప్పాలంటే ఎన్టీఆర్ మంచోడు, ఎన్టీఆర్ చెడ్డోడు, మళ్ళీ ఇప్పుడు ఎన్టీఆర్ మంచోడు ఎట్లాగో అట్లాగే ఇప్పుడు చిరంజీవి తను చెడ్డవాడిగా నిరూపితం కాదలుచుకోలేదు.
హ్మ్. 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 హ్మ్.
మంచివాడిగా ఉండాలంటే పవన్ ఫ్యాన్స్ చేత మంచోడు అనిపించుకోవాలి. ఇప్పుడు ఆ రోజుల్లో అంతా ఇవాళ ఇవాళ ఈ మెగా ఫ్యాన్స్ వాళ్ళ నాన్నలు అమ్మలు చిరంజీవి ఫ్యాన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పిల్లల్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు చివరికి.
హ్మ్.
అందుకని ఆ పిల్లల దెబ్బకి తట్టుకోలేక ఆయన తన వైఖరి మార్చుకుని ఇట్లా చెప్పాల్సి వచ్చింది. పవన్ కళ్యాణ్ ఇందులో ఉన్నాడు కాబట్టి ఈ కూటమి కరెక్ట్ అని చెప్పుకోవాల్సి వచ్చింది.
హ్మ్. పొలిటికల్ సెకండ్ ఇన్నింగ్స్ ఏమన్నా స్టార్ట్ చేసే ఆలోచన ఉందా అసలు చిరంజీవి గారికి?
అంత సీన్ ఏం లేదండి, ఇంక ఇంకేం ఉండదు.
హ్మ్.
చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరితో మంచోడు అనిపించుకోవాలనుకుంటున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ వయసులో ఇంకా నాకెందుకు అనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదేంటంటే ఇందులో ఒక లాజిక్ చూశాడు, వైసీపీ అభిమానులు ఎవరు తిట్టరు ఆయన్ని ఈ విషయంలో.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు నేను సజ్జల రామకృష్ణారెడ్డి అంది కూడా చిరంజీవులే వచ్చినా ఎవరు వచ్చినా సింగిల్గా వెళ్తాం మేము అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంతేగాని చిరంజీవి అట్టంటోడు ఇట్టంటోడు అని తిట్టలేదు కదా, దానికే తట్టుకోలేకపోయాడు పవన్ కళ్యాణ్ పాయింట్.
అన్నారు. అవును. అవును. అదే ఆయన. హ్మ్. హ్మ్.
అంతేగాని ఒక్కళ్ళని నిందించలే చిరంజీవి, ఎవరిని నిందించకుండా రాజకీయం చేద్దాం అందరినీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan మీద ఆయనకి ఏంది అపారమైన ప్రేమ ఏమైనా ఉంటుందా ఏంటి?
అదే గదా! హ్మ్.
jaganకి బేసిక్గా ఏంటంటే ఒక ముఖ్యమంత్రిని సినిమా ఇండస్ట్రీ పట్టించుకోకపోవడం అనేటువంటిది కరెక్ట్ కాదని ఆయనకు అనిపించింది. ఎందుకు సినీ పెద్ద సినిమాలకు సంబంధించి ఓ దాసరి నారాయణ తర్వాత ఆ ప్లేస్ ఆక్యుపై చేయడం ఇంతవరకు ఎవరికి కుదరలేదు.
హ్మ్. హ్మ్.